హలో అండి అందరికీ. నేను ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మొత్తం అంతా అయిపోయింది. అంతా అయిపోయింది. నేను ఏదో అనుకుని స్టార్ట్ చేశాను. స్టార్టింగ్ ఇంక ఇదే అంటే దాని ఫ్యూచర్ కోసం స్టార్టింగ్ అనేసి, ఎందుకంటే నేను ఏ విషయమైనా తట్టుకోగలను కానీ ఈ విషయం మాత్రం నేను అస్సలు తట్టుకోలేనండి. నేను అసలు అంటే ఈ టూ డేస్ నుంచి వీడియో గట్రా ఏం తీయలేదు కదా, దానికి రీజన్ ఏంటంటే నేను ఫిఫ్టీ థౌజండ్ అది వేయడానికి తీసుకెళ్ళాను కదా. నేను ఫిఫ్టీ థౌజండ్ బ్యాంక్లో వేయడానికి తీసుకెళ్ళాం కదండి. అంటే పాప పేరు మీద సేవింగ్స్ చేయాలి అని సన్న అని చెప్పాను, మీకు ఒక వీడియో తీశాను. నేనేమో వీ అంటే సేవింగ్స్ చేద్దామని తీసుకొని వెళ్ళాం. సేవింగ్స్ చేద్దామని తీసుకుని వెళ్తే నేనేమో అంటే బ్యాంక్లోకి వెళ్ళిన తర్వాత మా ఆయనకి అమౌంట్ ఇచ్చానండి, మా ఆయన చేతికి. అతనేమో నాకు ఇవ్వలేదని చెప్తున్నారు. అసలు ఇంటికి వచ్చిన తర్వాత ఎంత వెతికానో వెతికాను, బయట మొత్తం అంతా వెతికాను కానీ ఎక్కడ కనిపించలేదు. నేనేమో పర్స్తో సహా అతనికే ఇచ్చాను, అతనేమో నాకు ఇవ్వలేదని చెప్తున్నారు. నేను చాలా దీనిగా దాచుకున్నాను డబ్బులు. చాలామంది నువ్వు వాడికి అలాగ అంటున్నావు, ఆ పాపం తగులుతుంది పాపం తగులుతుంది అన్నారు.
ఈ వీడియో మీకు పెడదాము, మీకు చెప్దాం అనేసి ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో నేను దేనికి చేస్తున్నానంటే చాలా అంటే చాలా, అది నేను ఎంత దీనిగా దాచుకున్నా నాకు తెలుసు. నేను హ్యాండ్ బ్యాగ్ అతనికే ఇచ్చాను, మా ఆయనకి. మా ఆయన అక్కడే ఉన్నారు. అతనికి ఎక్కువ మతిమరుపు అనమాట. అంటే ఇంట్లోని కూడా పర్సు ఎక్కడైనా పెట్టేశారంటే రోజు అండి పర్సు, తాళాలు అన్నీ రోజు ఎత్తుకుతూనే ఉంటారు. ఇంట్లోని ఎక్కడ పెట్టేశారు పెట్టేశారు రోజు, ప్రతిరోజు మా ఇద్దరికి జరిగే గొడవ ఇదే. ఎప్పుడు కూడా ఇది అంటే పర్సు పెట్టేశాను పర్సు పెట్టేశాను అనేసి ఎతుకుతూనే ఉంటారు. మేమిద్దరం వెళ్ళాం ఆ అమౌంట్ వేయడానికి. అయితే ఆ అమౌంట్ ఏమో అతని చేతికే నేను ఇచ్చాను. నాకు చెప్తున్నారు, నేనేమో లోపల అంటే మేనేజర్ పిలుస్తున్నారు అనేసి మేము దాని ప్రాసెస్ ఏంటి అదంతా కనుక్కోవడానికి అనేసి ఇద్దరం వెళ్ళాం. నేను ఇచ్చాను మాత్రం అతని చేతికి ఇచ్చాను. ఇద్దరం వెళ్ళాం. అతనేమో నా చేతికి ఇవ్వలేదు అంటున్నారు. ఎక్కడ పెట్టేశారో లేకపోతే నేను ఎక్కడ పెట్టేశానో తెలియదు కానీ. మొత్తం ఫిఫ్టీ నేను ఎంత కూడబెట్టుకొని దాని డబ్బులు నా డబ్బులన్నీ కూడబెట్టుకొని చాలా ఇచ్చాను. మొత్తం పోయింది, మొత్తం పోయింది. అదండి జరిగింది. నేను అందుకని రెండు రోజుల నుంచి అసలు వీడియో కూడా తీయలేకపోతున్నాను. ఎందుకంటే ఆ అమౌంట్ ఎంత దీనిగా నేను దాచుకున్నానో నాకు మాత్రం తెలుసు. నేను దాచుకునేవి దాని బర్త్డేకి వచ్చిన డబ్బులు అవి. అసలు మాటలు కూడా రావడం లేదండి. నేను అందుకనేసి వీడియో గట్రా ఏం చేయలేదు. నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఫిఫ్టీ థౌజండ్ అంటే రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు.
మొత్తం అంతా బ్యాంక్‌లో గట్టా మొత్తం వెతికాం. అసలు ఎక్కడ కూడా అంటే ఆహ్, వెతికే చ- ఇది అంటే వెతకని చోటు అంటూ లేదు. ర- దారంతా వచ్చి వచ్చినప్పుడు వెతికాం. కానీ ఎక్కడ దొరకలేదు. కనీసం ఆ పర్స్ అయినా దొరుకుంటే ఆ! సరే ఎవరైనా తీసేసారా? దొంగతనం చేశారా? అని తెలుస్తది. ఆ పర్స్ కూడా దొరకలేదు. నేను చాలా అసలు ఎంత నీట్‌గా దాసుకున్నానంటే డబ్బులు. మా అమ్మాయి ఫ్యూచర్ కోసం ఫస్ట్ సేవింగ్ అది. ఫస్ట్ సేవింగ్ అండి. దయచేసి నిజంగా అంతా అయిపోయిందండి.